ఇంకొన్ని రోజుల్లో T20 వరల్డ్ కప్ ప్రారంభం కాబోతోంది. అయితే T20 వరల్డ్ కప్కి ముందు హెడ్ కోచ్ని నిర్ణయించే విషయంలో BCCI తలలు పట్టుకుంది. ఇక ఇప్పటికే రాహుల్ ద్రావిడ్ ఒక పదవీ కాలం పూర్తయిపోయింది. మళ్ళీ హెడ్ కోచ్గా తానే కంటిన్యూ అవ్వడానికి రాహుల్ ద్రావిడ్ అయితే ఇష్టం చూపించడం లేదు. ఆ విషయం గురించి కూడా BCCI మదన పడుతుంది. పోనీ వివిఎస్ లక్ష్మణ్ని తీసుకుందామా అనుకుంటే ఫారెన్ అంటే విదేశీ హెడ్ కోచ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి BCCI ఆలోచిస్తుంది. అందుకే వివిఎస్ లక్ష్మణ్ని పక్కన పెట్టేశారు. అయితే ఇక ఇప్పుడు ఆప్షన్స్లో ఉన్నది రిక్కీ పాంటింగ్, స్టీఫెన్ ఫ్లెమింగే. రిక్కీ పాంటింగ్ కూడా దాదాపుగా నో అని చెప్పేశాడు. కానీ ఫ్లెమింగ్ మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకనే ఫ్లెమింగ్ని హెడ్ కోచ్గా ఒప్పించడం కోసం BCCI ధోనీని అప్రోచ్ అయింది. అయితే ధోని, ఫ్లెమింగ్ ఇద్దరు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అయితే వీళ్ళిద్దరు ఒక రాయిపో BCCI head కోచ్గా మారడానికి ఫ్లెమింగ్ చాలా ఉపయోగపడుతుందని తెలిసి BCCI ధోని దగ్గరికి వెళ్ళి ఫ్లెమింగ్ని భారత జట్టు హెడ్ కోచ్గా రికమెండ్ చేయమని చెప్తుంది. అయితే మరొక 4 రోజుల్లో దీనికి సంబంధించి అంటే ఈ హెడ్ కోచ్ దరఖాస్తులు పూర్తవుతున్న సందర్భాన ధోని రంగంలోకి దిగినట్టు అర్థమవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.